ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సూర్యగ్రహణం మీనరాశి వారికి అద్భుతమైన రాజయోగం పట్టబోతూ ఉంది. ఊహించని మార్పులు జరగబోయేది ఇది. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సూర్యగ్రహణం నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారి ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీత అభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని వీరు నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం వీరిని అన్ని విషయాల్లో కూడా ఆదుకుంటుంది. మీనరాశి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో శుభకాలం నడుస్తుంది. కొన్ని వ్యవహారాలలో స్థిరమైన బుద్ధితో వ్యవహరించి మంచి ఫలితాలను కూడా వీరు అందుకుంటారు. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు కూడా ఉంటాయి. సకాలంలో సహాయం చేసేవారు ఉన్నారు. శివారాధన శుభప్రదం. అన్ని విధాలుగా మేలైన ఫలితాలే ఉన్నాయండి. ఆర్థిక లాభాలు కలుగుతాయి. దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన విషయాల్లో మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను కూడా అందుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలను పొందుతారు. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. తోటి వారి సహకారంతో మేలు జరుగుతుంది. కాలం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. హనుమత్ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరం.
అసలు మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరి జీవితంలో రాబోయే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? గ్రహాల పరిస్థితి వీరికి అనుకూలంగా ఉందా లేదా అనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యోగంలో ఎక్కువ బాధ్యతలు, పనిభారం కలిగే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మొదటి అర్ధభాగం చాలా ఒత్తిడితో, ద్వితీయ అర్ధం కాస్తంత మంచి సమయంగా మారుతుంది. ప్రథమార్థంలో మీరు పనిచేస్తున్న ప్రదేశానికి దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా అదనపు బాధ్యతలు స్వీకరించాల్సి రావడం కానీ జరుగుతుంది. దాని కారణంగా కొంత మానసిక ఒత్తిడికి గురి అవుతారు. అయితే మీ పై అధికారుల లేదా సహోద్యోగుల కారణంగా మీ పని ఒత్తిడి కూడా కొంత మేరకు తగ్గుతుంది. మీరు నిర్వర్తించే ఈ అదనపు బాధ్యతలు మీకు చాలా ఆర్థికంగా మేలు చేకూరుస్తాయి. ద్వితీయార్థంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మార్పు జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎంత పని చేసినప్పటికీ కూడా సరైన గుర్తింపు రాకపోవడం వలన కొంత నిరాశకు గురి అవుతారు. అలాగే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. మీరు వారికి సహాయం చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోవడం వలన ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగాన్ని మార్చడానికి ఇది చాలా మంచి సమయం అయితే కాకపోవచ్చు. ఓపికగా ఉండి మంచి సహాయం కోసం మీరు ఎదురు చూడడమే మీకు చాలా మంచిది. అయితే అంతేకాకుండా మీ గురించి వ్యతిరేక ప్రచారం చేసే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ప్రథమార్థంలో ఖర్చులు పెరిగినప్పటికీ అంతకు తగినటువంటి ఆదాయం మీకు రావడం వలన ఆర్థికంగా ఎక్కువ ఒత్తిడి ఉండదు. ఈ సమయంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం మంచిది కాదు. ద్వితీయార్థంలో ఆర్థికంగా సామాన్యంగా కూడా ఉంటుంది. కుటుంబ కారణాల కారణంగా అనుకోని ఖర్చులు కూడా పెరుగుతాయి. అయితే మీకు ఆర్థిక సంస్థలు లేదా బ్యాంకుల నుండి లోన్ల రూపంలో ఆర్థిక సహాయం అందడం వలన కొంత మేరకు ఇబ్బంది తగ్గుతుంది. వీలైనంత వరకు ఖర్చుల విషయంలో గొప్పలకు పోకుండా జాగ్రత్త పడడం మేలు. పెట్టుబడులు కొనుగోళ్లకు ఈ నెల అయితే అనుకూలంగా ఉండదు. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా కనిపిస్తుంది. మీరు కంటి సమస్యలు లేదా వేడికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం కొంత మేరకు బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో నరాలు మరియు పొట్టకు సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు మూడో వారం నుండి కూడా మీ ఆరోగ్య సమస్యల నుండి మంచిగా కోలుకోవడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా సరైన విశ్రాంతి తీసుకోవడం, మానసిక ఆందోళనకు దూరంగా ఉండడం వలన చాలా మేరకు ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. ఈ నెల మీ కుటుంబ జీవితం బాగుంటుంది. వ్యక్తిగతంగా ఈ నెలలో మీకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉండడం వలన మీరు మీ యొక్క వ్యక్తిగత సమస్యల కారణంగా వచ్చే ఆందోళన నుండి కొంత మెరుగుపడే బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబంలో శుభకార్యాలు జరగడం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనడం కానీ జరుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి సహకారం మీకు మీ యొక్క సమస్యల నుండి కొంత ఊరటని ఇస్తుంది. మీ పిల్లల అభివృద్ధి కూడా మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొంత సాధారణ సమయం కనిపిస్తుంది. ఎందుకంటే వ్యాపారంలో పెద్దగా పురోగభివృద్ధి ఉండదు కనుక. మరియు కొంత నష్టాలు కూడా ఉంటాయి. వారు తమ యొక్క శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారు వారి యొక్క హాని చేయడానికి ప్రయత్నించవచ్చు. బుధుడి సంచారం వల్ల వ్యాపారంలో కొంత నష్టం లేదా అమ్మకాలు మందగించవచ్చు. మీ యొక్క వ్యాపారం గురించి వ్యతిరేక ప్రచారంతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో విద్యార్థులకు సామాన్యంగా ఉంటుంది. బుధుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన చదువుపైన ఆసక్తి తగ్గుముఖం పడుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవడానికి సులువైన మార్గాలు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తారు. దాని కారణంగా సమయం వ్యర్థం అవడమే కాకుండా భవిష్యత్తులో ఉన్నత విద్య విషయంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన విద్యార్థులు కొంత ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. బుధుడికి పరిహారాలు చేయడం వలన చదువు విషయంలో ఉండే ఆటంకాలన్నీ కూడా మీకు ఈ సమయంలో తొలగిపోవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఇక ఇప్పుడు వీరు చేయాల్సినటువంటి కొన్ని జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు నామాలను, మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరం. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నించండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచి ఇవ్వండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.